హాయ్ అందరికీ నమస్తే. Welcome back to our channel. అందరూ ఆరోగ్యంగా ఆనందంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఒక మంచి వీడియోతో మీ ముందుకైతే వచ్చేసాను. తిరుమల శనివారాల్లో ఈరోజు రెండవ శనివారం. మొదటి శనివారం పూజ, అలంకరణ, స్వామివారికి ఎంతో ప్రీతికరమైన దీపారాధన, అలాగే పూజా విధానం గురించి మీ అందరితో షేర్ చేసుకున్నాను. ఈరోజు రెండవ శనివారం పూజ ఏ విధంగా చేసుకున్నామో మీతో ఈ వీడియో ద్వారా షేర్ చేసుకుంటున్నాను. ముందుగా నేను శుక్రవారం రాత్రి పడుకునే ముందు కిచెన్ కౌంటర్ టాప్ అంతా కూడా క్లీన్ చేసుకున్నాను. డైలీ మనం ఖచ్చితంగా పడుకునే ముందు కౌంటర్ టాప్ని క్లీన్ చేసుకుంటాము, కానీ నేను డీప్ క్లీన్ అయితే చేశాను. అదేంటది శుక్రవారం క్లీన్ చేసావమ్మా అని మీరు అనుకోవచ్చు. ఒక్కొక్కసారి మనకున్న పర్సనల్ యాక్టివిటీస్లో బిజీ అయినప్పుడు కొన్ని పట్టించుకోము. అలా నేను కిచెన్ కౌంటర్ టాప్ని పట్టించుకోలేదు, అంటే డీప్ క్లీన్ అయితే చేయలేదు. రేపు ఇంట్లో పూజ పెట్టుకుంటున్నాము, పూజ చేసుకుంటాము శనివారము, తిరుమల శనివారాలు. కిచెన్ కౌంటర్ టాప్ ఇలా ఉండటం నాకెందుకో నచ్చలేదు, మెస్సీగా ఎందుకో నీట్గా ఆర్గనైజ్డ్గా అనిపించలేదు. సరే క్లీన్ చేసేద్దాము ఈరోజు ఏంటి అని కూడా ఆలోచించలేదు. ముందు ఇలా క్లీన్గా నీట్గా హైజెనిక్గా ఉంచటం వల్ల మనకి హెల్త్ వైజ్ అలాగే ఇంటికి కూడా చాలా మంచిది. సో ఫస్ట్ కిచెన్లోకి ఎంటర్ అయినప్పుడు ఒక మంచి ప్లెజెంట్ లుక్ ఉందనుకోండి, ఆ డే అంతా కూడా ఎంతో యాక్టివ్గా మనము వర్క్ అయితే చేయగలుగుతాము. సో మ్యాక్సిమం కిచెన్ కౌంటర్ టాప్ని నైట్ టైమే క్లీన్ చేసుకుంటాను, కానీ నిన్న నేను డీప్ క్లీన్ చేసుకుని కొన్ని చిన్న చిన్న మార్పులు అయితే చేసుకున్నాను. ఆ ఒక్క చిన్న వీడియో క్లిప్పింగ్ని యాడ్ చేశాను, ఒకసారి చూసి నా ఆర్గనైజింగ్ ఎలా అనిపించింది నచ్చితే లైక్ చేయండి, మర్చిపోవద్దు. వీడియో చూసే ప్రతి ఒక్కరూ మీకు ఏదైనా నచ్చిందనుకోండి లైక్ చేయండి. మీ యొక్క సపోర్ట్ ఎప్పుడు ఇలాగే ఉండాలి అని కోరుకుంటున్నాను. సో నిన్న రాత్రి కిచెన్ అంతా కూడా ఈ విధంగా క్లీన్ చేసుకున్నాను. నెక్స్ట్ డే మార్నింగ్ కిచెన్లోకి ఎంటర్ అయినప్పుడు చాలా హాయిగా అనిపించింది. అలాగే పూజకు కావాల్సినవన్నీ కూడా ఒక్కొక్కటిగా సిద్ధం చేసుకున్నాను. ఎగ్జామ్ స్టార్ట్ అయ్యాయి. సో మ్యాక్సిమం అన్ని ఏరియాస్లో కూడా ఎగ్జామ్స్ అయితే జరుగుతున్నాయి, హాఫ్ ఇయర్లీ ఎగ్జామ్స్. కొన్ని ఏరియాస్లో దసరా తర్వాత పెడుతున్నారు, మా పిల్లలకైతే జరుగుతున్నాయి. వాళ్ళని పంపించిన తర్వాత పూజ మొదలుపెట్టాను. కొద్దిగా నెమ్మదిగా స్లోగా ప్రశాంతంగా చేసుకోవచ్చు, హడావిడి లేకుండా అని.
ముందు వాళ్ళని పంపించి ఆ తర్వాత నైవేద్యము, స్వామివారికి అన్నం పాయసము, అలాగే రెండవ శనివారం 9 దీపాలు, 9 పిండి దీపాలని ఈ విధంగా రెడీ చేసుకున్నాను. బియ్యపిండిలో కొద్దిగా బెల్లం తురుము, ఈసారి అరటిపండు కూడా కలిపి చక్కగా ఇలా ముద్దలాగా చేసుకుని 9 ప్రమిదలకి నామం బొట్లు గంధము కుంకుమతో ఈ విధంగా అలంకరించుకున్నాను. అలాగే శంకుచక్ర దీపాలకి కూడా చక్కగా గంధము కుంకుమతో అలంకరణ. గంధము కుంకుమతో శంకుచక్ర దీపాలు చాలా కలగా అనిపించాయి. ఈ దీపాలు నన్ను చాలామంది మన సబ్స్క్రైబర్స్ అడిగారు. జిఆర్టీలో తీసుకున్నానండి. అప్పుడు నాకు ఆల్మోస్ట్ 10K are 11K అయ్యింది కాస్ట్. మరి ఇప్పుడు ప్రైస్ బట్టి మేబీ చేంజెస్ ఉంటాయి కదా. అప్పుడు నేను వెళ్ళినప్పుడు ఇది ఒక్క పీసే ఉంది. సో నేనైతే తీసుకున్నాను. క్లీనింగ్కి కానీ ఈవెన్ దీపం ఎక్కువసేపు అలా వెలుగుతూ ఉంటుంది. అలాగే నిత్య దీపారాధన ముందుగా మనము ఇంట్లో కామాక్షి దీపము అటు ఇటు దీపాలని వెలిగించుకుంటాం కాబట్టి ముందుగా ఆ పూజ చేసుకున్నాను. కావాల్సిన అంత అలంకరణ స్టార్ట్ చేశాను. కామాక్షి దీపం దగ్గర కూడా చక్కగా గులాబీలు అలాగే తులసి దళాలతో అలంకరణ చేశాను. ముందుగా దీపారాధన అయిన తర్వాత పూల అలంకరణ ఒక్కొక్కసారి చేసుకుంటాము. కింద నేను పిండి ప్రమిదలని వెలిగించుకోవాలి కాబట్టి మళ్ళీ పూలతో అలంకరణ ఇబ్బందిగా అనిపిస్తుంది. అందుకని ముందుగా స్వామివారికి, పూజా మందిరంలో ఉన్న చిత్రపటాలకి, విగ్రహాలకి అన్నిటికీ కూడా పూలతో అలంకరణ చేసి సిద్ధంగా పెట్టుకున్నాను. వెంకటేశ్వర స్వామి వారికి ఎంతో ప్రీతికరమైన పిండి దీపాలు అలాగే తులసి అలంకరణ ఈ విధంగా ఈ శనివారం అయితే చేసుకున్నాను. స్వామివారికి తులసి అలంకరణతో స్వామివారు ఎంతో కలగా అనిపించారు. అలా చూస్తూ ఉండాలనిపించింది. అలాగే రీసెంట్గా నేను తీసుకున్న ఈ బ్యూటిఫుల్ తామరి పువ్వులతో పూజా మందిరంకి అసలైన నిండుతనం వచ్చింది. ప్రజెంట్ అయితే స్టాక్ లేదు అని అంటున్నారు. ఒకవేళ ఎవరైనా ప్రీ బుకింగ్ చేసుకోవాలి అనుకుంటే ప్రీ బుకింగ్ చేసుకోండి. స్టాక్ వచ్చినప్పుడు ఖచ్చితంగా మీతో షేర్ చేసుకుంటారు, మీకు కొరియర్ అయితే చేస్తారు. ఏకవత్తితో ముందుగా కామాక్షి దీపము, ఆ తర్వాత శంకుచక్ర దీపాలని వెలిగించుకున్నాను. ఆ తర్వాత కింద నేను 9 ప్రమిదలు పిండి దీపాలు, అలాగే ఒక ఇత్తడి పెద్ద దీపం, శంకుచక్ర నామాలతో ఉన్న ఇత్తడి దీపం కూడా పెట్టుకున్నాను కదా, ఆ దీపాన్ని కూడా వెలిగించుకున్నాను. Tirumala sanivaralu మొదలైన తర్వాత ప్రతి శనివారము ప్రతి ఒక్కరూ నామం బొట్టు అలాగే ఒక పండగలాగా జరుపుకుంటారు.
ఈ పాటికే మీ అందరికీ కూడా తెలిసి ఉంటుంది, ఎందుకంటే యూట్యూబ్లో కూడా చాలామంది తిరుమల శనివారాలు పూజ చేసుకుని పోస్ట్ చేస్తున్నారు. అసలు ఆ దీపాల వెలుగులో, ఆ కాంతిలో స్వామివారిని అలాగే విగ్రహాలని చూస్తూ ఉంటే ఎంతో కలగా అనిపించాయి. మరి మీకెలా అనిపించింది? కామెంట్ ద్వారా ఖచ్చితంగా నాతో షేర్ చేసుకోండి. ముందుగా మనము ఏ పని చేసినా వినాయక స్వామి వారితో పూజ మొదలు పెడతాము. ఎలాంటి విఘ్నాలు లేకుండా చూడు తండ్రి అని వినాయక స్వామి వారికి నమస్కారం చేసుకుని అష్టోత్తరాలతో పూజ చేసుకుని స్వామివారికి దీపం ధూపం అన్నీ కూడా చూపించాను. తిరుమల శనివారాల్లో ముఖ్యంగా మొదటి శనివారం, మూడవ శనివారం చాలా ఘనంగా పూజ చేసుకుంటారు. నాకు మూడవ శనివారం కుదరచ్చు, లేదంటే కుదరకపోవచ్చు. అందుకని రెండవ శనివారం ఇలా 9 దీపాలతో పూజ చేసుకున్నాను. దీపారాధన వెలిగించుకుని ప్రతి దీపం దగ్గర తులసి దళాలు, గులాబీ పూలతో అలంకరణ చేసుకున్నాను. అసలు చాలా అంటే చాలా చాలా కలగా అనిపించింది. పూజ, అలంకరణ ఇదంతా కూడా మన తృప్తి కోసము, అంటే స్వామివారిని ఆ తల్లిని ఈ అలంకరణలో చూసుకోవాలి అని మన మనసుకి ఏ విధంగా అనిపిస్తుందో ఆ విధంగా మనం చేసుకుంటాము. ఇలాగే చెయ్యాలి అనేది ఏమీ లేదండి. ఏదైనా ప్రశాంతంగా మనస్ఫూర్తిగా తృప్తిగా చేసుకున్నామా లేదా చాలు, అంతే. ఇదైతే నేను చాలా గట్టిగా నమ్ముతాను. దీపారాధన చేసుకుని స్వామి విగ్రహాలకి, అంటే నిత్యం పూజ చేసుకునే వినాయక స్వామి వారు, లక్ష్మీదేవి అమ్మవారు, సరస్వతీదేవి అమ్మవారి దగ్గర పూలమాలతో అలంకరణ చేసుకున్నాను. ఆ తర్వాత స్వామివారికి గోవిందనామాలు చదువుకుని నైవేద్యం పాయసము సమర్పించుకుని హారతి అనేది ఇచ్చాను. ఇలా పిండి దీపాలతో పూజ చేసిన తర్వాత మహాప్రసాదంలాగా భావించి ఆ పిండి ప్రమిదలో ఉన్న ఆ సలిమిడిని ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కూడా తింటే చాలా మంచిది. మిగతాది పొడిలాగా చేసి పచ్చని చెట్లలో వేసేయచ్చు, ఎవరి తొక్కని ప్రదేశంలో.
Tirumala శనివారాల్లో రెండవ శనివారం ఇంట్లో పూజ ఈ విధంగా చేసుకున్నాము. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీకు తెలిసిన వాళ్ళకి షేర్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మీ యొక్క బ్యూటిఫుల్ సజెషన్స్ ఖచ్చితంగా నాతో షేర్ చేసుకోండి. ఆ స్వామి బ్లెస్సింగ్స్ మనందరి మీద ఉండాలి, అందరము ఆరోగ్యంగా ఆనందంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ కీప్ వాచింగ్ ammamma gari manavaralu. Thank you.